అదేవిధంగా ఆయన ప్రజలు మళ్లీ జై జై జగన్ బై బై టీడీపీ అంటున్నారు అంటున్నారు మంత్రి. చంద్రబాబు చీకట్లో ఎంతమంది కాళ్లు పట్టుకున్నా ప్రజలు మాత్రం జగన్ వైపే ఉన్నారన్న అన్నారు మంత్రి చెల్లుబోయిన. లోకేష్ ను ముఖ్యమంత్రిని చేయడానికే చంద్రబాబు తపన పడుతున్నారన్నారు. ఎన్నికల్లో చంద్రబాబుకు ప్రజలు తగిన బుద్ధి చెప్తారు అన్నారు.
జై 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 జగన్ అంటున్నారు ఇవాళ. వాళ్ళు బై బై కాదు, జై జై జగన్ అని జనం అంటే, జై జై జగన్ అని జనం అంటే బై బై అనేది మిమ్మల్ని, బై బై అనేది మిమ్మల్ని. మీకు ఇక్కడికే సుమారుగా వయసు పెరిగిపోయింది, ఆశ పెరిగిపోయింది, వయసు పెరిగిపోయి ఆశ పెరిగిపోయి ప్రత్యక్ష రాజకీయాల్లో రాని నీ కొడుకుని ప్రధా ముఖ్యమంత్రి చేయాలని నీ తపన, ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాని గెలవలేని నీ కొడుకుని ముఖ్యమంత్రి చేయాలని నీ తపన ఈ రాష్ట్ర పౌరుల జీవితాల్లో మళ్ళీ చీకటిని చీకటిని కలిగిస్తుందనేటువంటి వాస్తవ విషయాన్ని మీ ద్వారా, మీడియా ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తున్నాను.